ఒక ఊర్లో ఒక అందమైన అమ్మాయి ఉంది. అయితే అందం ఉంది కానీ డబ్బు లేదు, బాగా బేదరకం, బీదలు. రోజు మరి ఏదో చిన్న కూలి పని, ఆ పని ఈ పని చేసుకొని పోషణ జరిగించుకునే కుటుంబం. ఆ కుటుంబంలో అమ్మాయి చాలా అందంగా పుట్టింది, చాలా అందంగా జన్మించింది. ఒకరోజు ఆ అమ్మాయి అంట అలా పొలానికి వెళ్ళి ఒక చింత చెట్టు కనపడితే రోడ్డు పక్కన ఆ చింత చెట్టు ఎక్కి కోసుకుంటుందంట, చింతకాయలు కోసుకుంటా ఉందంట. కోసుకుంటా ఉంది, కొన్ని తింటా ఉంది, కొన్ని చెంగును కట్టుకుంటా ఉంది, కోసుకుంటా ఉంది. అలా జరుగుతూ ఉన్నప్పుడు ఆ మార్గాన ఆ ఊరి ప్రెసిడెంట్ అబ్బాయి కారులో వెళ్తున్నాడు. కారులో వెళ్తూ వెళ్తూ మొత్తానికి ఏదో మరి ఫోన్ వచ్చిందో ఏమో అక్కడ ఆగాడు. ఆ చెట్టు కింద నీడగా ఉంటే చెట్టు కింద ఆగి ఫోను మాట్లాడుతూ ఉంటూ ఈ అమ్మాయిని చూశాడు. అప్పటి నుంచి ఎప్పటి నుంచో గోల వాళ్ళ ఇంట్లో, ఈ అబ్బాయిని పెళ్లి చేసుకో పెళ్లి చేసుకోమని. ఈ అబ్బాయికి సరైన అమ్మాయి దొరకలేదు. కొంతమంది కొంతమందిని తీసుకొచ్చినా ఈ అబ్బాయికి నచ్చలేదు, చేసుకోలే. ఈ అమ్మాయిని చూసేటప్పటికే ఈ అబ్బాయికి ఈ అమ్మాయిని చేసుకోవాలనిపించింది. ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది కదా, అబ్బాయి ఈ అందమైన అమ్మాయిని నేను ఇంతవరకు చూడలేదు, ఇంత అందమైన అమ్మాయిని, ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటానని అటు పనికి వెళ్ళేవాడు కాస్త కారు కూడా తిప్పి ఇంటికొచ్చి వాళ్ళ నాన్నకి విషయం చెప్పాడు, వాళ్ళ అమ్మకి విషయం చెప్పాడు. అమ్మా నాన్న, నేను చేసుకుంటే ఈ అమ్మాయిని చేసుకుంటా, లేకపోతే ఇంకొక అమ్మాయిని చేసుకోను, అసలు పెళ్ళైనా చేసుకోకుండా ఉంటాను. కానీ ఎందుకు మరి ఫస్ట్ చూడగానే మరి ఆ కంట్లో అమ్మాయి అలా పడిపోయింది ఆ అబ్బాయికి. సరే మొత్తానికి వాళ్ళ అమ్మ నాన్న సరేరా అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆడికి వెళ్ళగానే వాళ్ళు చాలా భేదవాళ్ళు. ఈ తల్లిదండ్రులకి నచ్చల, ఒరే భేదవాళ్ళు కదా అని. అయినా కొడుకేమంటున్నాడు, చేసుకుంటే ఆ అమ్మాయిని చేసుకుంటాను కానీ ఇంకొక అమ్మాయిని చేసుకొని అంటున్నాడు. ఏం చేయాలి? ఫ్రాన్సిస్ పాస్టర్ లాంటి వాళ్ళు చాలామంది చెబుతున్నారు, బాబా ఇదిగో ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయిని చేసుకో, నీకేం తక్కువ అని ఫోటోలు చూపిస్తున్నా. వాడు మాత్రం నాకు ఏ ఫోటో వద్దు, నేను ఆ అమ్మాయిని చేసుకుంటాను అంటున్నాడు. మరి ఫస్ట్ ఫస్ట్ సైట్ ఏదో అంటారు, మరి మన నాకు ఇంగ్లీష్ రాదులే. సరే చివరికి ఏదైతేనేమి తల్లిదండ్రులు ఇక కట్టబెట్టారు వీడికి. ఆ విధంగా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు కదా సరే అని చెప్పేసి కట్టబెట్టారు.
కట్టబెట్టిన తర్వాత అమ్మాయి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన తర్వాత ఈ అమ్మాయి ఉన్న ఇల్లు చాలా చిన్నది, ఇంట్లో పరిస్థితులు చాలా భయంకరమైనవి, సరిగ్గా మంచం కూడా లేదు, సరిగ్గా కుర్చీ కూడా లేదు, సరిగ్గా ఆ భోజనం తినటానికి పళ్ళెం కూడా సరైన పళ్ళెం లేదు. అట్లాంటి ఇంట్లో నుంచి ఈ ఇంట్లో పడింది. ఈ ఇంట్లో పడిన తర్వాత ఈ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది? ఫర్నిచర్సు, అబ్బా పళ్ళెలు, మళ్ళా మంచం, డబల్ కాటు మంచము, ఏసీ, అబ్బో అసలుకి ఈ అమ్మాయి పరిస్థితి మారిపోయింది. ఆ తర్వాత అత్తగారు వచ్చి మరి ఒక ఒక పెట్టె, బంగారపు పెట్టె ఇచ్చి, అమ్మ ఇవి మా తరతరాలుగా వస్తున్నటువంటి బంగారం అమ్మ, ఇదిగో నాకు ఇచ్చింది మా అత్త, ఇదిగో నేను నీకు ఇస్తున్నానమ్మా అని చెప్పేసి ఒక బంగారపు పెట్టె కూడా ఇచ్చింది అమ్మగారికి. స్తోత్రం చదువుదాం. ఇక అమ్మగారి పరిస్థితి ఎలా ఉందంటే కింద చూపు లేదు, ఎక్కడ చూపు ఉంది? పైన చూస్తుంది జ్యోతి. ఎక్కడ చూస్తుంది? కింద చూపు మానేసింది, పైన చూస్తుంది. ఎందుకంటే అన్నీ వచ్చేసినాయి, అందలం మీద ఉంది. గుడిచిలో ఉన్న అమ్మాయి అందలం మీదకి వచ్చేటప్పటికి ఇక సరే ఎక్కడ వరకు వచ్చిందంటే పరిస్థితి ఇది చెప్పేసి అయ్యగారికి ఇస్తా. ఎక్కడ దాకా వచ్చిందంటే ఒకరోజు ఆ మార్గాన కారులో వెళ్తున్నారంట. అబ్బాయి దగ్గర దగ్గరగా ఐదు ఆరు నెలలు గడిచింది. అమ్మాయి పరిస్థితి బాగా లెవెల్ పెరిగింది. కారులో వెళ్తున్నారు. ఈ అబ్బాయి ఎందుకనో ఆ కారులో పని మీద ఏ మార్గాన్ని వెళ్తున్నాడంటే చింత చెట్టు కాయలు కోసింది అమ్మాయి, ఆ మార్గాన్ని వెళ్తున్నాడు. వెళ్తా వెళ్తా కరెక్ట్గా చింతకాయల చెట్టు దగ్గరికి మొత్తానికి ఎందుకో ఆపాడు. అబ్బాయికి మరి అక్కడ ఫస్ట్ మొదటిసారి చూసింది కదా అమ్మ అమ్మాయిని, అందుకని ఆపినట్టున్నాడు. అమ్మాయికి చూపిద్దాం ఒకసారి, గతాన్ని గుర్తు చేద్దాం, అమ్మాయి నేను నిన్నెక్కడేనమ్మాయి మొదటిసారి చూసింది అని చెప్పి అమ్మాయికి చెబుదామని చెప్పి ఆ చింత చెట్టు దగ్గర ఆపితే అమ్మగారి పరిస్థితి ఎలా ఉందంటే అసలు ఆ చింత చెట్టు తెలియనట్టు చూస్తుంది అక్కడ. ఇతనేమో చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాడు, అమ్మాయి ఈ చింత చెట్టు దగ్గర అమ్మాయి నిన్ను చూసిందంటే ఈ అమ్మాయికి అసలు అదేమీ గుర్తులేదు, చింత చెట్టు గుర్తులేదు, కోసింది గుర్తులేదు, అన్నీ మర్చిపోయింది, మొత్తం మర్చిపోయింది, లెవెల్ పెరిగిపోయింది కదా. మర్చిపోయిన తర్వాత అక్కడ అసలు అమ్మాయి అంటుందంట, అసలు ఈ చింత చెట్టుకున్న కాయలు, చింత చెట్టు కాయలు, చింత చెట్టు అంటల్లా, అసలు ఈ చెట్టుకున్న కాయలు ఏంది వంకర టింకరగా ఉన్నాయి అంటుందంట. ఏమంటుంది? అర్థమైంది మీకు? ఈ ఈ చెట్టుకున్న కాయలు ఏంది వంకర టింకరగా ఉన్నాయి, వీటిని ఏమంటారు అంటుందంట. అంటే వాటిల్ని ఏమంటారో కూడా మర్చిపోయింది మహాతల్లి. ఎంత ఏమండి, ఎంత లెవెల్ పెరిగిపోయింది చూసారా?
అర్థమైందా? మన పరిస్థితి కూడా చాలా సందర్భాలు అలాగే లేదా? అలాగే ఉండలేదా? ఆ దేవుడు కార్యం చేసినప్పుడు అసలుకి మనం ఒక రకంగా పెంటలో పురుగు కంటే హీనులు మనం. అట్లాంటి హీనులమైనటువంటి మనల్ని పరిశుద్ధపరచి, పవిత్రపరచి, మనల్ని ఆయన హత్తుకొని, ఆయన ప్రేమించి మనకి ఎన్నో ఉపకారాలు చేస్తా, ఎన్నో మేలులు చేస్తూ ఉంటే అనేక సందర్భాల్లో అసలుకి ఆ చెట్టుకున్న కాయలేంటో కూడా మర్చిపోయే స్థితిలో ప్రవర్తిస్తుంటాం మనం. కండ కావరంతో కన్ను మిన్ను కానకుండా మనకున్న ఏ ఆ యొక్క బలాన్ని చూసుకోనో, ధనాన్ని చూసుకోనో, లేకపోతే ఆ యొక్క పరిస్థితిని చూసుకోనో, లేకపోతే కొంతమంది వారికి ఉన్న తలాంతులను చూసుకోనో, టాలెంట్స్ను చూసుకోనో, దేవుడు చేసిన మేలులన్నీ మర్చిపోయి ఆయన మనల్ని తన పక్కన కారులో కూర్చోబెట్టి తీసుకొని వెళ్తుంటే, అంటే కారు అంటే ఆత్మీయంగా ఆలోచన చేయండి, ఆ పెండ్లి కుమారుడు తన భార్యని కారులో తీసుకుని వెళ్తుంటే ఏం అర్థం కావట్లేదు ఆమెకి. అలాగే మనం కూడా చాలా సందర్భాల్లో ప్రవర్తిస్తున్నామండి. ఒకసారి జ్ఞాపకం చేసుకొని ప్రతి పరిస్థితిని బట్టి దేవునికి స్తుతులు చెల్లించాలి. ఆయన చేసిన ప్రతి సహాయాన్ని బట్టి, ప్రతి మేలులను బట్టి ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటా ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి గతాన్ని ఎప్పుడు మర్చిపోకుండా ప్రతి ఒక్కటి జ్ఞాపకం పెట్టుకొని ఏ స్థితిలో నుండి ఏ స్థితిలోకి వచ్చామో, ఏ స్థితిలో నుండి ఏ స్థితిలోకి దేవుడు నడిపిస్తున్నాడో, ఏ పరిస్థితుల్లో నుంచి ఏ పరిస్థితుల్లోకి మనల్ని సహాయం చేస్తా, మేలులు చేస్తా నడిపిస్తున్నాడో వాటన్నిటిని బట్టి మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటా ముందుకు వెళ్ళాలి. అందుకే ఈ కూడిక ఏర్పాటు చేస్తూ ఉంది. దేవునికి చేసిన ఈ మాసంలో చేసిన కార్యాలన్నిటినీ గుర్తు చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని, ఆ పెళ్ళి అమ్మాయిలాగా అతిశయంతో గర్వంతో ఉన్న అమ్మాయిలాగా ఉండకూడదని చెప్పి, అలా ప్రవర్తించకూడదని చెప్పి సంఘం నేనే కాదు, నా కుటుంబమే కాదు, నా సంఘం, నాకు దేవుడిచ్చిన సంఘం, ఆ బిడ్డలందరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, దేవుడు చేసిన మేలులకి కృతజ్ఞతలు చెప్పాలని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ దయచేసి మీకు తెలియజేసేది ఏంటంటే, ఆయన ఆయన చేసిన మేలుకి ఎప్పుడూ కృతజ్ఞులై ఉండండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా thanks చెప్తా వెళ్ళండి. హల్లెలూయా.